నాశనానికి ముందు గర్వం ఉంటుందట. అంటే ఒక వ్యక్తి ఇక నాశనం అయిపోవడానికి రెడీగా ఉన్నాడని అర్థం అన్నమాట. నీలో గర్వం వచ్చిందా, నువ్వు ఖచ్చితంగా నాశనం అయిపోవడానికి రెడీగా ఉన్నావని ఎవరో చెప్పక్కర్లా, ఆల్రెడీ అక్కడే ఆన్సర్ చెప్తుంది. అబ్దుల్ కలాం గారు అదే చెప్పారు, నీవు కానీ నీలో కానీ గర్వం అనేది మొదలైందంటే నీ పక్కన నీ భార్యను కూడా పట్టించుకో, నీ పక్కన నీ భర్తను కూడా పట్టించుకో. చూడండి, మా ఆవిడికి గర్వం ఎక్కువ అనే భర్తలు లేరా? మా ఆయనకి బాగా గర్వం ఎక్కువ అనే భార్యలు లేరా? మా పిల్లలకి అమ్మో అంతెంత గర్వం కాదు, నా మాటే వినరు అనే తల్లిదండ్రులు లేరా? దేవుని బిడ్డలారు, మనం అనుకుంటాం నాకున్న నా సంపదను బట్టి, నా టాలెంట్ని బట్టి, నాకున్న హోదాను బట్టి నాకు ఈ గర్వం వచ్చింది అనుకుంటాం. కానీ గర్వం ఎవరిదైనా గర్వమే, ఖచ్చితంగా అది ఎక్కడ తీసుకెళ్తుందంట? నాశనానికి తీసుకెళ్తుందంట. ప్రస్తుతానికి నువ్వు నిలబడి ఉన్నావు, కానీ పడిపోకుండా చూసుకోమన్నది బైబిల్. నేను నిలబడి ఉన్నా అన్నవాడు వాడి పడిపోకుండా చూసుకోమన్నాడు దేవుడు.